ఇవి నేను ఎప్పటికప్పుడు మనుషుల్ని పంపించి, అధికార యంత్రాంగాన్ని పంపించి, వీడియోలు తీయించి, అసలు పిల్లల స్కూళ్ళు ఎలా ఉన్నాయి, సంక్షేమ స్కూల్స్ ఎలా ఉన్నాయి, హాస్టల్స్ ఎలా ఉన్నాయి, ఆడపిల్లలకి బాత్రూమ్ సౌకర్యాలు సరిగ్గా ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా తెప్పించుకొని మరి ఏదైతే మనం ఒక ప్రయారిటైజ్ చేసి చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఇంకా మీ చేత చప్పట్లు కొట్టించుకోలేదు, కొట్టించుకున్నాం, ఇంకా భవిష్యత్తులో కొట్టించుకున్నాం. ఇప్పుడు నాకు కొట్టినా సరిపోదు. అలాగే పిఠాపురంలోని శ్రీ బాదం మాధవరావు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యార్థులు ఆటలు ఆడుకునేందుకు అనువైన స్థలం అభివృద్ధి చేయడం కోసం 10.5 లక్షల రూపాయల అంచనాతోటి జిల్లా నిధుల ద్వారా మంజూరు చేయడం జరిగింది. విద్యార్థుల సౌలభ్యం కోసం 10 లక్షల అంచనా వ్యయంతో పిఠాపురం డిగ్రీ కళాశాలలో టాయిలెట్స్ని నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. పిఠాపురం సిహెచ్సికి 1,07,000 రూపాయల సిఎస్ఆర్ నిధులతోటి పోస్ట్ మార్టం ఫ్రీజర్ని కొనుగోలు చేస్తూ ఉన్నాం. పిఠాపురం ప్రజల కోరిక మేరకు విశాఖపట్నం వైపు వెళ్ళే బస్సులు పిఠాపురం బైపాస్లో ఆపే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ప్రయాణికుల సౌకర్యం కోసం బైపాస్కి ఒక సైడ్ చేస్తే కాదు, రెండు సైడ్లో ఉండాలి. ఎక్కువ మా వాళ్ళు ఎక్కువ అటు ఇటు తిరగాలంటే రెండు సైడ్లు, చిన్న బస్ స్టాండ్ కాదు, బస్ స్టాప్ కాదు, రెండు బస్ స్టాప్, పెద్ద బస్ స్టాప్ అడిగితే ఆ అధికారులు కొంచెం కష్టం అవుతుందంటే ఇంకొక బస్ స్టాప్ అవతల వైపు పెట్టారు. సో మీ సౌకర్యార్థం మీరు నోటితో చెప్పండి, పనులు నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఇటీవలే వరదల సమయంలో రాడు, బయటికి రాడు అన్నాను. బయటకు వచ్చి ప్రయోజనం ఏంటి? బయటకు వచ్చి పని చేయాలి. వచ్చి నేను బుగ్గలు నిమరటానికి, కన్నీళ్ళు తుడటానికి కాదు, అసలు కన్నీళ్ళు పెట్టకుండా ఉండటానికి నా ప్రయత్నం. Prevention is better. కన్నీళ్ళు కార్చక ముందు కదా కష్టాలు తీర్చాల్సిందే. సో అన్ని కష్టాలు మనం తీర్చలేకపోతే అడ్రస్ చేయాలి. అందుకనే ఏలేరు వరద సమయంలో గొల్లప్రోలు హౌసింగ్ కాలనీలో నేను పర్యటించినప్పుడు సుద్దగడ్డ వాగు పొంగిన ప్రతిసారి కాలనీ వాసుల రాకపోకలకు ఎదుర్కొంటున్న సమస్యల్ని ఆ రోజు నా దృష్టికి తీసుకురావడం జరిగింది, గమనించాం. ఆ సమస్యకి పరిష్కారంగా 4 కోట్ల రూపాయల అంచనాతోటి కాలనీ వద్ద సుద్దగడ్డ వాగుపై వంతెన నిర్మించేందుకు జిల్లా అంటే నిధులు ఎక్కడి నుంచి తీసుకురావాలని తర్జన భర్జనలు పడ్డాం, డబ్బులు లేవు. ఒకవైపు గత ప్రభుత్వం దోచేసింది, కూర్చోబెట్టి అక్కడ మన ఋషికొండ ప్యాలెస్ ఖర్చు పెట్టేశారు. మరి మనకి ఇక్కడ కావాలంటే బ్రిడ్జ్ నిర్మాణం కావాలి. ఎలా అనుకుంటే పాపం అధికార యంత్రాంగం అంతా కింద మీద పడి చాలా కష్టించి చాలా కష్టపడి జిల్లా ఖనిజ నిధుల ద్వారా మంజూరు చేశారు ఈ 4 కోట్ల రూపాయలు. అంటే మనసుంటే మార్గం ఉంటుంది అనడానికి.